హనుమత్ నామ స్మరణ తో మారుమోగిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభువులై వెలసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో తెల్లవారుజాము నుంచి ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. మంగళవారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల హనుమనామ స్మరణతో ఆలయం మారుమోగింది. భక్తులు శ్రీ స్వామివారి ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయం వద్ద బొర్రంపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారు ఏర్పాటు చేసిన వైద్య శిబిరం ద్వారా పలువురు భక్తులు వైద్య సహాయం పొందారని ఆలయ సిబ్బంది తెలిపారు. మధ్యాహ్నం వరకు దేవస్థానమునకు వివిధ సేవల రూపంలో విరాళాల ద్వారా 1,75,143 రూపాయలు సమకూరిందని, సుమారు 1400 మంది భక్తులకు స్వామివారి నిత్య అన్నదాన సత్రం నందు అన్నప్రసాద వితరణ చేశామని దేవస్థానం కార్యనిర్వహణాధికారిని ఆర్వి చందన తెలిపారు.
నందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. శ్రీ గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, ఏలూరు జిల్లా. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు మంగళవారం, జయవారం కావడంతో ప్రాతకాలమే 4 గంటలకి స్వామివారికి తీర్థపింది నిత్యార్చన కైంకర్యములతోటి ఈరోజు కార్యక్రమాలు ప్రారంభించబడి 5:30 గంటల దగ్గర నుంచి స్వామివారికి ఉచిత దర్శనము, అదే రకంగా గర్భాలయ దర్శనం. ఏ ఆలయంలో అయినా సరే గర్భాలయంలోకి ప్రవేశం ఉండదు. కానీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వామివారి గర్భాలయంలోకి ప్రతి ఒక్కళ్ళు కూడా వర్ణలింగ భేదం లేకుండా వెళ్ళి గర్భాలయంలో దర్శించుకునేటటువంటి క్షేత్రం మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రం. ఆ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకున్నట్లయితే వారి యొక్క మనోభీష్టములన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి.
పేరు. కాబట్టి ఈ యొక్క ఈరోజు మంగళవారం నాడు కావడంతో వివిధ ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి వచ్చి స్వామివారిని భక్తులు విరివిగా దర్శించుకున్నారు. స్వామివారి కైంకర్యంలో పాల్పంచుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యనిర్వహణాధికారిని, సహాయ కమిషనర్ గారు అయినటువంటి ఆర్వి చందన్ గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో కార్యక్రమాలన్నీ కూడా అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. గుర్రంపాలెం పిఎస్ హాస్పిటల్ సిబ్బంది వారందరూ కూడా వచ్చి భక్తులకి సౌకర్యార్థము ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా నిత్యాన్నదానంలో స్వామివారికి ప్రసాదం 10:30 గంటల దగ్గర నుంచి కూడా నిత్యాన్నదానం విరివిగా జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మద్ది ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, తరించండి.